Most wanted criminal Dawood Ibrahim పాకిస్తాన్లో ఉన్నాడా? భారత్ చెబుతోందే నిజమైందా? ఆయన మీద విషప్రయోగం జరిగిందా? కరాచీలోని ఓ ఆస్పత్రిలో చావు బతుకుల మధ్య ఉన్నాడా? అండర్ వరల్డ్గా పేరుగాంచిన భారతదేశానికి అత్యంత వాంటెడ్గా ఉన్న దావూద్ ఇబ్రహీం పాకిస్తాన్లోని కరాచీలో ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నట్టుగా సమాచారం. గుర్తు తెలియని వ్యక్తులు ఆయన మీద విషప్రయోగం చేశారట. దీంతో దావూద్ ఆస్పత్రి పాలయ్యాడని సోషల్ మీడియాలో వార్తలు గుప్పుమంటున్నాయి. ఈ వార్త ఊహాగానాలు, చర్చలకు దారితీసింది. ఈ వార్త ఎంతవరకు నిజం, నమ్మొచ్చా లేదా అనే ప్రశ్నలను లేవనెత్తింది. వ్యవస్థీకృత నేరాల్లో ప్రముఖుడైన దావూద్ ఇబ్రహీం ఏళ్ల తరబడి చట్టానికి దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలుళ్ల ప్రణాళిక అమలులో అతని ప్రమేయం ఉందని ఆరోపణలలో భారత్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులలో ఒకటిగా ఉన్నాడు. కరాచీలో దావూద్ ఇబ్రహీం ఉన్నాడని భారత్ సాక్ష్యాధారాలను సమర్పించినప్పటికీ పాకిస్తాన్ అతనికి తాము ఆశ్రయం ఇవ్వలేదని తిరస్కరిస్తూ వస్తోంది. రెండు వేల ఎనిమిదిలో ఇరవై ఆరు బై పదకొండు ముంబై ఉగ్రదాడుల సమయంలో భారత్పై యుద్ధం చేసిన పది మంది పాకిస్తానీ ఉగ్రవాదులకు దావూద్ ఇబ్రహీం దేశ ఆర్థిక రాజధానిలో తన నెట్వర్క్ ద్వారా ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని సరఫరా చేసినట్టు భారత ప్రభుత్వం ఆరోపించింది. ధృవీకరించని సోషల్ మీడియా పోస్టుల ప్రకారం విషప్రయోగం తర్వాత దావూద్ ఇబ్రహీం పరిస్థితి విషమంగా ఉందని, అతన్ని గట్టి భద్రతలో కరాచీలోని ఆస్పత్రిలో చేర్చారని తెలిపింది. అయితే దీనిపై డాన్, జియో టీవీతో సహా పాకిస్తాన్ మీడియా సంస్థల నుండి అధికారిక ధృవీకరణ లేకపోవటం నివేదికలను అనుమానించేలా చేస్తోంది. పాకిస్తాన్లో లష్కరే తోయిబా కమాండర్ అద్నాన్ అహ్మద్ అలియాస్ అబూ హంజాలతో సహా వాంటెడ్ టెర్రరిస్టులు వివిధ నగరాల్లో హతమైన వరుస సంఘటనల మధ్య ఈ విషప్రయోగం జరిగింది. ఈ సంఘటనల పరంపర భారత భద్రతకు ముప్పుగా భావించే వ్యక్తులను తప్పించే సమిష్టి ప్రయత్నమా అనే ఊహాగానాలకు దారితీసింది. దావూద్ ఇబ్రహీం విషప్రయోగానికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో గుప్పుమన్నప్పటికీ అధికారిక వర్గాలు నివేదికలను ధృవీకరించే వరకు లేదా తిరస్కరించే వరకు అటువంటి సమాచారాన్ని ఎంతవరకు నమ్మాలో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. దావూద్ ఇబ్రహీం ఆరోపించిన విషప్రయోగం చుట్టూ ఉన్న ధృవీకరించని నివేదికలు సరిహద్దు ఉగ్రవాదం, భారత్ పాకిస్తాన్ మధ్య దీర్ఘకాల ఉద్రిక్తతల సంక్లిష్ట సమస్యల గురించి చర్చలను మళ్లీ ప్రారంభించాయి. ఈ వార్త విపరీతంగా వైరల్ అవుతున్నందున దీంట్లోని వాస్తవికతను నిర్ధారించటానికి, ప్రాంతీయ భద్రతకు సంభావ్య చిక్కులను అర్థం చేసుకోవడానికి సంబంధిత అధికారుల నుండి అధికారిక ప్రకటనల కోసం వేచి చూడాల్సి ఉంటుంది. దావూద్ ఇబ్రహీం ఆరోగ్యం చుట్టూ ఉన్న ఏర్పడ్డ ఈ మిస్టరీ ఈ ప్రాంతంలో కొనసాగుతున్న ఉగ్రవాద నిరోధక ప్రయత్నాల కథనానికి మరింత బలం చేకూర్చినట్టవుతోంది.